పిస్టల్ చూపించగానే వాళ్ళ మొహంలో భయం చూడాలి. మొహం ఇలా పెట్టి.
ఇది నీకు, ఇది నాకు. ఏమో అనుకున్నాను, గట్టుడివే. మొదట్లో నీ కంగారు చూసి కొంచెం అనుమాన పడ్డాను.
ఇద్దరు ముగ్గురిని చంపంటే డాక్టర్ కాదన్నట్టు 2-3 కేసులు ఫెయిల్ అవ్వాలి గురు, అప్పటిగా అనుభవం రాదు. ఏమంటావు?
నిజమే. అబ్బా, ఇంకా ఈ దిక్కుమాల వేషాలు ఎందుకు స్వామి? నువ్వు బయటికి వెళ్ళి బట్టలు మార్చుకో, నేను లోపలికి వెళ్ళి బట్టలు.
వెన్నెల బాగుంది కదా?
మరే
పండు వెన్నెల చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
ఇంకాసేపు ఇలాగే ఉంటే జలుబు చేస్తుందేమో అనిపిస్తుంది.
తెల్లటి చీర బాగుంది.
అందుకేగా బోల్డ్ డబ్బేసి కొన్నాను.
చల్లటి వెన్నెల్ని తెల్లటి చీరని చూస్తుంటే వెచ్చని కోరికలు ఏవో పుడతాయంటారు.
అలాగా?
బన్ను బన్ను, ఒక అందమైన ఆడపిల్లని చూస్తే మగాడి మనసులో 1000 వీణలు మీటినట్లు కోటి వేణులు మోగినట్టు అనిపిస్తుందట. అది మగాడి తప్ప?
వయసు తప్పు.
అయితే ఇది నా తప్పు.
ఇది మాత్రం నీ తప్పు. మూడు మూడు పడకుండా కుక్క వేషాలు వేస్తే అది తప్పు, నా తప్పు.
అమ్మా అమ్మా, ఇదేం చేశారా బాబు?
Hello Raja.
Daddy, ఈ ముసలినక్క వెహికల్ బాగుంది కదా daddy?
Very good Raja, fantastic.
బాబు గారు, రంగమార్తాండ కవికిషోర అని బిరుదులు ఇచ్చినట్టు నాకు రాజాబాబు గారు ముసలినక్క అని బిరుదిచ్చారు బాబు. బాబు ఇంకా నక్క, కుక్క, గాడిద, కంచరగాడిద, ఆఖరికి పిల్లి పిల్లి అని కూడా అనండి బాబు.
పిల్లి, cat. Yes, that is the funny game. Narasimha, milk.
Milk, పాలు, మేక పాలు తాగిస్తాడా, గాడిద పాలు తాగిస్తాడా రాసుకెళ్ళు.
నా ప్రియమైన పిల్లి, నాలుగు పెట్టుకు చెప్పు, నేను పాలు పోస్తాను, నువ్వు చప్పరించు.
నా Rajababu,
My dear pussy cat, come on, drink.
it is silly Rajababu, silly.
Daddy, that's good. Come on. పిల్లి మ్యావ్ మ్యావ్ కూడా అంటుంది. Now the dog comes. Come on. కుక్క అంటే పిల్లికి భయం. ఇప్పుడు కుక్క నీ దగ్గరకు వచ్చింది, నువ్వు భయపడి పారిపోవాలి. Come on.
ఏమిటి?
ఇదేదో చాలా పెద్దల్లా ఉంది. పెద్దమ్మో పెదనాన్న ఉంటున్నట్టున్నారు. పెడదామా? పెదనాన్నగారు, పెదనాన్న.
పెద్దమ్మ గారు, పెద్దమ్మా,
చాలా పెద్ద పర్సన్. నమస్కారం పెద్దనాన్న. నేను కాళిదాసుని, ఇది కనకదుర్గ.
ఎవరు?
పెద్దమ్మని పిలి పెద్దనాన్న. పెద్దమ్మా
పెద్దమ్మా,
మా ఆవిడ ఊళ్ళో లేదు, ఆవిడ తరపు బంధువులా?
నీ తరఫున కూడా బంధువులమే. మర్యాద ఏర్పెడతానని ఇచ్చేయి, ఇచ్చేయాలమ్మా. పిచ్చి పిచ్చి వేషాలు వేసావు అనుకో, ఇది ఇలా నొక్కుతాను, అది అలా పెడుతుంది, తెలంగాణ నువ్వు చచ్చిపోతావు. రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళాల్సిన వాడివి చచ్చిపోతే ఏమన్నా బాగుంటుందో చెప్పు. మర్యాద ఇచ్చే పెద్దనాన్న, ఇచ్చేయి.
నిద్రపోతున్న వాడిని మీ పిలుపు విని లేచొచ్చాను. తాళాలు నా దగ్గర ఎలా ఉంటాయి? తెప్పిస్తానుండండి. కాశం, కాశం, ఎవరో వచ్చారు, ఇనపెట్టి తాళాలు పట్టరా.
పెదనాన్న చాలా మంచివాడు పాపం.
మరే మనం అంటే చాలా ఇష్టం. మంచివాడు మా పెదనాన్న, వింటాడోయి.
మంచివాడు మా పెదనాన్న, మా మాటే వింటాడోయి. మంచివాడు మా పెదనాన్న.
మంచివాడు మా పెదనాన్న.
ఇంత పోలీసులు ఉన్నారు సార్?
Shut up! SP ఇంట్లో పోలీసులు ఉండగా దొంగలుంటారటయ్యా.
అంటే మీరు ఎస్పీ నారాయణరావు గారా?
ఎస్,
సార్ సార్, ఇది చాలా అన్యాయం సార్. ఇంటి బయట నారాయణరావు ఎస్పీ అని బోర్డు దగ్గరిస్తే మీ సొమ్మే పోయింది.
కొత్త ఇంటికి ఈ రోజే మారాం.
అలాగా? మాకు తెలియలేదు సార్, తెలియక వచ్చి ఇరుక్కుపోయాం.
షడప్! వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి లాకప్లో వేయండి.
ఏం బాబు, మా వదిన వస్తాడు ఎక్కడ?
ఎవరమ్మా నువ్వు?
మిలిటరీ ఆఫీసర్ ముకుందరావు గారు భార్యనండి.
నాయనమ్మా,
అడుగునే నువ్వు ఉద్యోగం చేసేది ఇక్కడేనా? సిగ్గులేదా నీకు? ఎందుకు అంత చదువు చదివావు? మన వంశానికి అప్రతిష్ఠ దరిద్రుడివి. నువ్వు నా కడుపులో ఎందుకు పుట్టావురా? నోరుమేనా సన్నాసి. ఇట్లాంటి దిక్కుమాలి పని చేయకపోతే నాలుగేళ్లలో ఆడుకుతకపోయా? ఇలా కక్కిని కొడుకు కోసం ఎందుకు ఆశపడ్డావు? అది కదవా. ఇంకేముందే చేస్తా, అయిపోయింది. మన గౌరవం గంగ పాలైపోయింది. నేను ఇన్నేళ్లు మనసుల్లో తీసుకుంటూ బ్రతికింది ఇదిగో ఈ గౌరవం చూడటానికి.
నాయనమ్మా, నాయనమ్మా, నేను ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకలేదే. మిమ్మల్ని ఇద్దరిని పస్తులుంచుతున్నాననే బాధతో ఇలా
సంపాదించలేకపోవడం అవమానం కాదురా, కానీ ఇలా ఇంకొకరి కడుపు కొట్టి సంపాదించడం సిగ్గుచేటు. నీకు ఉద్యోగం లేకపోతే ముగ్గురు కట్టుకుని ఎంతో అలా దూకి చచ్చేవాళ్ళం కదా.
నాయనమ్మా,
నీ మొహం చూస్తే పాపం చుట్టుకుంటుందిరా.
నాయనమ్మా.
నీ ఒంట్లో సీము నెత్తురు ఉంటే ఇంటి గడప తొక్కకు. నా మొగుడు నా కొడుకు చచ్చినట్టే నువ్వు కూడా చచ్చావు.